హైదరాబాద్ కూకట్పల్లిలోని శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి ఆలయంలో ఆషాఢమాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని వివిధ రకాల కూరగాయలతో పాటు ఫలాలతో శాకాంబరిగా అలంకరించారు. స్థానిక భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. వరంగల్ భద్రకాళి అమ్మవారి శాకంబరి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా పదమూడవ రోజు ఉదయం ఉగ్రక్రమంలో, సాయంత్రం శివదూతి క్రమంలో భక్తులకు దర్శనమిచ్చారు. ప్రధాన అర్చకుడు భద్రకాళి శేషు ఆధ్వర్యంలో అర్చకులు ఉదయం ఐదు గంటల నుంచి సుప్రభాత సేవ, నిత్యాహ్నికం, క్షీరాన్న నివేదన, చతుర్స్థానార్చన తదితర పూజలు చేశారు. శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలం దీర్ఘాసిలోని శ్రీ భగవతి దుర్గామాత ఆలయంలో ఆషాఢమాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని వివిధ రకాల ఫలాలతో పాటు కూరగాయలతో శాకాంబరిగా అలంకరించారు.